జమ్మికుంట టౌన్లో కూడా మొత్తం మనకు ఐదు ఓపెన్ జిమ్స్ ఉన్నాయి. ఆ ఓపెన్ జిమ్స్ నుండి చాలా ఎక్విప్మెంట్స్ అంటే ఏజెన్సీ వచ్చినప్పటి నుండి అవి కరెక్ట్గా లేకుండా నిరుపయోగంగా ఉండడం వల్ల అంటే పట్టణ ప్రజలు మరియు ఇక్కడ ముఖ్యంగా వాకర్స్ వాళ్ళు కూడా మనకు చాలాసార్లు రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు మనం మన టౌన్లో గల ఐదు జిమ్స్ని దాంట్లో ఉన్న ఎక్విప్మెంట్ని పూర్తి స్థాయిలో రిపేర్ చేసి దాన్ని పూర్తిగా మనం పట్టణ ప్రజలకు వినియోగానికి తెచ్చే విధంగా ఆల్రెడీ టెండర్స్ కాల్ఫర్ చేసి ఈరోజు వర్క్ కూడా మనం స్టార్ట్ చేసినాం ఇక్కడ డిగ్రీ కాలేజీ పక్కన గల జిమ్లో. దాంట్లో భాగంగా ముఖ్యంగా మహిళ ఎవరైతే మహిళలు జమ్మికుంట పట్టణంలో గల మహిళలు చాలామంది ఇక్కడ మనకు వాకింగ్కి వస్తున్నారు. సో వాళ్ళకు కూడా జిమ్, ఎందుకంటే ఆరోగ్యం మహాభాగ్యం. సో అందరు కూడా ఆరోగ్యంగా ఉండాలంటే తప్పకుండా మార్నింగ్ నడక కానీ ఇతర చిన్న చిన్న వ్యాయామం చేయాల్సిన అవసరం ఉంది. దాంట్లో భాగంగానే జమ్మికుంట పట్టణంలో ఈ యొక్క మన యొక్క డిగ్రీ కాలేజీ ప్రిన్సిపల్ గారిని మరి యొక్క అధ్యాపక బృందాన్ని రిక్వెస్ట్ చేసి సో ఇక్కడ స్పేస్ కూడా మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇక్కడ స్పెసిఫిక్గా ఎక్స్క్లూజివ్లీ కేవలం మహిళలకు మాత్రమే జిమ్ ఏర్పాటు చేసి మనం పట్టణ మహిళలు కూడా అంటే పురుషులతో పాటు చేసే వాళ్ళు కొద్దిగా అంటే నామోషిగా ఉంటుంది, బాగుండదు కాబట్టి ఇబ్బందికరంగా పరిస్థితులు ఏర్పడతాయి కాబట్టి ఇక్కడ స్పెషల్గా మహిళల కొరకు ఒక జిమ్ ఏర్పాటు చేయడానికి ఆల్రెడీ జిల్లా కలెక్టర్ గారు మరియు అడిషనల్ కలెక్టర్ గారు దాన్ని మంజూరు కూడా చేయడం జరిగింది. సో ఈ జస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో పూర్తి స్థాయిలో ఇక్కడ మన డిగ్రీ కాలేజ్ పక్కనే డిగ్రీ కాలేజీతో ఉండే చదువుకుంటున్న మన విద్యార్థులతో పాటు మన పట్టణ మహిళలు కూడా దీన్ని ఉపయోగించుకునే విధంగా పూర్తి స్థాయిలో మహిళలకు ప్రత్యేకంగా జిమ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి సహకరించిన గౌరవ ప్రిన్సిపల్ గారికి మరియు అధ్యాపక బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు.